vyuha mahalakshmi అన్నారు. ఈ vyuha mahalakshmi చాలా తొందరగా ప్రజలను అనుగ్రహిస్తుంది. ఆవిడ మంత్రం నీకు ఇస్తాను. ఈ మంత్రం నేను ఇచ్చిన తర్వాత ముమ్మారు ఉచ్చరించి ఆ తర్వాత కొండ మీదకి వెళ్ళు. కొండ మీద పుష్కరిణిలో స్నానం చెయ్యి, విడిచిపెట్టకుండా కొండ మీద దీనిని జపం చెయ్యి. ఈ మంత్ర జపం చేయటానికి అనేక విధానాలు ఉన్నాయి. ఎక్కడైనా ఒక క్షేత్రంలో కానీ, ఇంట్లో కానీ, లేక ఏదన్నా గంగానది వంటి నదీ తీరంలో కానీ, గురువుగారి సన్నిధానంలో కానీ ఏకధాటిన నలభై రోజులు చేస్తే ఈ జన్మలోనే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం పొందుతాడు. నలభై రోజులు ఉత్తమ దీక్ష. అలా కాకుండా మధ్యమ దీక్ష అని ఉంటుంది, అంటే ఇరవై ఏడు రోజులు చేయటం. ఇక సామాన్య దీక్ష ఒక రోజు రెండు రోజులు మన వీలు బట్టి చేసి తర్వాత వదిలేయడం. ఈ మూడు కాకుండా అనుత్తమ దీక్ష అని ఉన్నది. అంటే అనుత్తమం అంటే ఉత్తమోత్తమం అని అర్థం. సాధారణంగా అన్ననేది వ్యతిరేకానికి వాడతాం. ఇష్టము, ఇష్టం లేకపోతే అనిష్టము. దీన్ని నైతత్పురుష అంటారు. ఇష్టము లేకపోవుట అనిష్టం, అయిష్టం అనకూడదు, అనిష్టం అనాలి. అలాగే ఉత్తమము, అప్పుడు దానికి వ్యతిరేకం అనుత్తమం అవ్వాలి కదా. కానీ ఒక్క అనుత్తమం మాత్రం ఉత్తమోత్తమము, ఉత్తమము కంటే ఉత్తమము, గొప్పదానికంటే గొప్పదని అర్థం ఇస్తుంది. అందుకే విష్ణు సహస్రనామంలో అనుత్తమో దురాధర్ష అనే నామాల్లో అనుత్తమ అని లేదు, అంటే విష్ణువు కంటే ఉత్తమోత్తముడు మరొకడు లేడు. అనీశ్వర శబ్దం, అనుత్తమ శబ్దం చాలా గొప్పవి, వ్యతిరేకార్థమేవో. అనీశ అంటే ఆయనకి ఆయనే తప్ప ఆయన పైన ఇంకో దేవుడు లేడు, ఈశ్వరుడు మరొకడు లేడు ఆయనకి, ఆయనే ఈశ్వరుడు, అందుకని అనీశ. అలాగే అనుత్తమ, ఇంకంతకంటే ఉత్తముడు లేడు. ఈ మంత్రం ఉత్తమ దీక్ష, అనుత్తమ దీక్ష అని ఒకటి ఉన్నదనమాట. ఆ దీక్ష ఏమిటో తెలిసిన, తొమ్మిది శుక్రవారములు వెంకటాద్రికి వెళ్ళి పుష్కరిణిలో స్నానం చేసి ప్రతి శుక్రవారము వెయ్యి చొప్పున ఒక తొమ్మిది శుక్రవారాలు విడిచిపెట్టకుండా చేసే దీక్ష అనుత్తమ దీక్ష. ఇది అందరి వల్ల కాదనుకోండి, ప్రతి శుక్రవారం అక్కడికి వెళ్ళాలంటే కష్టం కదా. మధ్యలో ఏవో కొద్ది రోజులు రెండు నెలలు కోవిడ్ వంకతో ఆపేశారు అనుకోండి, అప్పుడు పైకి వెళ్ళలేరు కదా. కాబట్టి ఇది భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలిగి అక్కడికి చేయగలుగుతాం. అందువల్ల దీన్ని అనుత్తమ దీక్ష అంటారు. నిజంగా చేయగలిగితే అంటే తొమ్మిది శుక్రవారములు, ఏ గురువారం నాడు రాత్రి శుభ్రంగా రైలు ఎక్కి అక్కడ దిగి పొద్దుటే కొండెక్కేసి స్నానం చేసి అక్కడ ఒక వెయ్యి సార్లు జపం చేసి హాయిగా మళ్ళీ పీకదాకా భోజనం చేసి సాయంత్రం రైలు ఎక్కి ఇంటికి వచ్చేసామనుకోండి. అలా తొమ్మిది వారాలు ఆపకుండా చేయాలి. ఒక శుక్రవారానికి ఇంకో శుక్రవారానికి మధ్యలో గ్యాప్ వచ్చింది అంటే అది అనుత్తమ దీక్ష కాదు, సామాన్య దీక్షలోకి వచ్చేస్తుంది అది.
ఈ దీక్ష వహించాలంటే ముందు పట్టుదల ఉండాలి, పూర్తిగా భగవంతుని మీద విశ్వాసం ఉండాలి, అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇందులో ఏది తేడా వచ్చినా వెళ్ళలేం. అలా తొమ్మిది శుక్రవారములు కొండ మీద పుష్కరిణి స్నానానంతరం ఈ మహామంత్రాన్ని అనుష్ఠానం చేస్తే లక్ష్మీదేవి పూర్తిగా వాడికి వశమైపోతుంది, వాడి మీద ఇష్టపడి అక్కడే చేరిపోతుంది. ఇంకా అక్కడి నుంచి వాడు సంకల్పం ఏం చేస్తే అది అవుతుందిట. అంటే మంచి సంకల్పాలు, పక్కవాడి మీద బాంబు వేయాలంటే సంకల్పం కోసమా, అవి నెరవేర్చదు ఆవిడ. కొంచెం మంచి సంకల్పం, ఆ అమ్మాయికి పెళ్ళవలేదు, నాకు బంగారం లాంటి భర్త కావాలి, విష్ణువు లాంటి భర్త కావాలి అనుకుంటే గ్యారంటీగా మంచి భర్త లభిస్తాడు. ఆ భర్తగా రెండు చేతులు కట్టుకుని నన్నేం చేయమంటావు లక్ష్మి అని అడుగుతాడు అనమాట భార్యని. అయితే పద్మాకర్ గారు ఉపన్యాసానికి తీసుకెళ్ళండి అంటే కారులో తీసుకెడతాడు ఆయన. కారు దొరకలేదనుకోండి వీపు మీద ఎక్కించుకుని పట్టుకొచ్చేస్తాడు. అలా చెప్పిన మాట వినే మంచి భర్త ఆడపిల్లలకు దొరుకుతాడు. మగవాళ్ళు చేశారనుకోండి బంగారం లాంటి భార్య దొరుకుతుంది. ఇంటికి రాగానే పూరి కూర చెయ్యి అనగానే నీ మొహం క్యాంటీన్లో తెచ్చుకో, క్యాటరింగ్లో తెచ్చుకో, లేకపోతే కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకో అనే వర్రీ కలిగించే భార్య కాకుండా, వెర్రిమర్రి భార్య కాకుండా పూరీ కూరేగా చిటికలో చేసేస్తా అని వెంటనే చేసి పెట్టేటటువంటి మంచి భార్య లభిస్తుంది. ఇద్దరూ చేసి ఇద్దరూ భార్యాభర్తలు అయ్యారనుకోండి, ఒకరి మాట ఒకరు విని ఇద్దరు ఐకమత్యంతో బతుకుతారన్నమాట. శ్రీకరి విశ్వనాథుల్లాగా పరమైకమత్యంతో బతికే దంపతులు అంటే ఇద్దరు ఉపాసకులు అయి ఉండాలి. కాబట్టి చెప్పవచ్చేది ఏంటంటే ఇద్దరు చేయడం మరీ మంచిదన్నారు. ఇక ఇలాంటి ఒకటి కాదు, ఈ తొమ్మిది దీక్షలు చేసి సత్సంకల్పం, తొమ్మిది శుక్రవారాలు చేసి ఏ సంకల్పం చేసినా మంచి సంకల్పం నెరవేరి తీరుతుంది. కారు అంటే కారు వస్తుంది, ఏదో ఉప్పల్లో ఓ నాలుగైదు వందల గజాల్లో ఓ మంచి బిల్డింగ్ కావాలనుకుంటే వస్తుంది. గురువు గారితో పాటు తీర్థయాత్రలు చేయాలంటే చేయగలుగుతారు. ఒకటేమిటి, సమస్తమైన వాంఛలు తీరుతాయి. అది వ్యూహలక్ష్మి యొక్క దివ్యానుగ్రహం. ఇవే కాదు, ఈ లౌకికమైన కోరికలు తెచ్చడం ఆవిడకో లెక్కటండి, మోక్షమే ఇస్తుంది ఆవిడ. అసలు వ్యూహ చతుష్టయం యొక్క ఉద్దేశం ఏమిటి? ధర్మ, అర్థ, కామ, మోక్షములు ఈ నాలుగు ఇస్తుంది కాబట్టే ఆవిడ వ్యూహలక్ష్మి అయ్యింది. ముక్తినిచ్చే తల్లికి భుక్తినివ్వడం ఓ లెక్క. ఇన్ని రకాలుగా మనల్ని అనుగ్రహించే తల్లి వ్యూహలక్ష్మి. కాబట్టి తొమ్మిది శుక్రవారాలు అక్కడ చేయగలిగితే మరీ మంచిది. అలా కాకుండా ఒక శుక్రవారం అక్కడ చేస్తామండి కొండ మీద, మళ్ళీ అవకాశం వచ్చినప్పుడే పెడతాం, వెంట వెంటనే వరుసగా చెయ్యము అంటే దాన్ని మధ్యమానుత్తమ దీక్ష అంటారు. అది కూడా మంచిదే. అంటే ఏమిటి, ఈ శుక్రవారం కుదిరింది వెళ్ళాం, నెక్స్ట్ శుక్రవారం కుదరలేదు, ఆ తర్వాత శుక్రవారం కుదిరింది, అది మంచిదే. అలా మొత్తం మీద ఏడాదిలోపు తొమ్మిది శుక్రవారాలు చేయగలగాలి, సంవత్సరం లోపు. అలా చేయగలిగితే మధ్యమ అనుత్తమ దీక్ష అంటారు. అది కూడా మంచి ఫలితం ఇస్తుంది. దీనంత కాకపోయినా అది కూడా ఫలితం ఇస్తుంది. ఇంకా కనిష్ట అనుత్తమ దీక్ష అంటే ఏడాది కాదు, జీవితంలో ఎప్పుడో సత్యలోపు తొమ్మిది శుక్రవారాలు అక్కడ చేస్తే అది కనిష్ట అనుత్తమ దీక్ష.
దానివల్ల కూడా ఎంతో కొంత పుణ్యమే. ఎప్పుడూ పుణ్యం పుణ్యమే, అదేమీ పాడు చేయదు మనల్ని. మొత్తం మీద జపం చేయటం ముఖ్యం. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో కూర్చుని కూడా చేసుకోవచ్చును. ఇంట్లోనే శుభ్రంగా పవిత్ర స్నానం చేసేసుకోవచ్చు. ఇంట్లో చెప్పానుగా, ఒక నలభై రోజులు చేసుకుంటే కటిక దారిద్ర్యం నుంచి విముక్తి పొందుతాం, అనేక రుణాలు తీరుతాయి. మనం ఇతరులకు రుణం ఉంటే వారి రుణం తీరుస్తాం. మనం దారుణ రుణంలో పడిపోతే మన రుణం తీరడమే కాకుండా వాడెవడన్నా మనకు అప్పు పెడితే వాడు వచ్చి తీరుస్తాడు. ఓహో పద్మాకర్ గారు లాస్ట్ ఇయర్ వన్ ల్యాక్ ఇచ్చినట్టున్నారు, ఇదిగో పట్టుకెళ్ళండి అని ఆ లక్ష ఇంకో లక్ష వేసి రెండు లక్షలు ఇస్తాడు. లేదా నువ్వెవరికైనా ఇవ్వాల్సి వస్తే నువ్వు ఇవ్వగలుగుతావు. మొత్తం మీద సకల రుణ విముక్తి కలిగించే అపూర్వ మంత్రం అది. ఆ మంత్రం నీకు ఇస్తాననగానే వినయంగా ఆయన ఎదురుగుండా కూర్చున్నాడు.